అబ్బవే సేన రామ్ రామ్, జై సేవాలాల్. तम देखरे छो voice banjara TV, म तमार Ravi Rathod छु भिया। तो दाड़ी मॉर्निंग न्यूज़ ती परबातीर वाते ती म तमार मुणाग आरो छु। तो आजेन गुड़ा तमार मुणाग आयो छु। जो गिरिजन संस्कृति आपण गोरेर पेपर भिया, तो एमा काई काई आमेले छ को देखन चदवांचु तमेन म। నిజామాబాద్ పట్టణంలో సన్నబియ్యం లబ్ధిదారులు నరేందర్ లక్ష్మి దంపతులు ఇంట్లో సమపంక్తి భోజనం చేసిన టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కచ. जो ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకం సన్నబియ్యం పేద ప్రజలను కూడా తీన్ పూట మంచిగా खावणु, पेट भरन धान खावणु कजोगन उద్దేశమేతి సన్నబియ్యం పథకం ప్రారంభం కిది छ। जो నిజామాబాద్ మాత్కొని రాష్ట్రం మొత్తానికి కత్తయితే రేషన్ లబ్ధిదారులు छको, కత్తయితే రేషన్ కార్డు గుర్తించే యుద్ధమ మరగే జోకొన్ ఉందెన కన్ జాన్ అణుబాంబు దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి పుష్పాంజలి ఉందెన ఏదో పుష్పం ఎత్తి ఓత ఉందెర చదువుకొని మట్టెకన్ జాన్ ఆ పూల్ మేలన్ ఉందెన నివాళులు కాలు అర్పించే మంచి వాత్ కెలేను. जो జపాన్లోని హిరోషిమా రాష్ట్రం Telangana రాష్ట్రాల మధ్య పలు రంగాల్లో భాగస్వామ్యం కచ. जो జపాన్ मा एक రాష్ట్రమేతి Telangana రాష్ట్రమేన ప్రత్యేక భాగస్వామ్యం కర్రేచ. जो కొన్ని వేలు పెట్టుబడి Telangana రాష్ట్రమేన హైదరాబాద్ లాన్ जो Telangana మారుమూల ప్రాంతాలను బి డెవలప్ కరేర్ ప్రయత్నం కర్రేచ కన్ బి కేరేచ. जो ముడావత్ గోపాల్ నాయక్ ఐదుగురు పిల్లలు అనాథలైన కావున ప్రభుత్వం కచ వాళ్ళను ఆదుకోవాలి కదా. जो జోగులాంబ గద్వాల మక్తల్ మండలం పెద్ద తాండమా आपण गोरमाटी तांडेमा కచ చెందిన ముడావత్ గోపాల్ నాయక్ సన్ ఆఫ్ భద్రే నాయక్ కచ 1 సంవత్సరం రేట అనారోగ్యం పట్ల ऊ मरगोतो। जो कोन भियाना वो पांच, तीन छोरी, दी छोचार छ। जो ओराड़ी भी ओर याडी भी कालेना रीसेंटगा मरगी ती। जो उंदेना ఆర్థిక సాయం, उंदेना स्कूलेन जायना, बड़ीन जायना, उंदेना ఆర్థిక సాయం रेणु कन भी पेपर प्रकटन देमेला छ। जो गोरमाटीमा अनेक फाउंडेशनలు छ, అనేక నాయకులు छ, ఈ విషయం జర ఆలోచన करन पापम उंदेना आदलेणु। जो ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాमा छ కాబట్టి, సీఎం రేవంత్ రెడ్డి జిల్లా छ కాబట్టి देखन तमोत गोरमाटीन छ जकोन जान కనీసం उंदेना చదువుతో పాటు उंदेना నిత్యావసర సరుకుల వస్తువులు కూడా देवणु करन भी म तमेन म మనవి करलेरो छु। सो మిడ్జిల్ మండలంలో భూభారతి మీటింగ్ కార్యక్రమం కచ. जो कत्त जत భూభారతి పథకం, భూభారతి जो आंग धరణి कू रजु अब భూభారతి ప్రక్రియ స్టార్ట్ कररे जोकन आपण तो मालूम कररे छा। ये भూభారतीमा आपणेर जमी प्रतिदी कू करलेणु, कू रकाडणु, पानीती कू अप्लाई करलेणु को प्रतिदी मीटिंग रूपमा प्रजलेन मालूम कररे छ। कालन बालानगर, महबूबनगर, शादनगर कन మిడ్జిల్ మండలేमा भी कालन मंचिगा मीटिंग कार्यक्रमम किदे कच। Collector, joint collector, RDO कार्यक्रममेन जॉइन when जो सरपंचलु, माजी सरपंच कच शंकर नायक कच माట్లాడుతూ, सो रास आदमी होता छ जकोन गोरमाटी भाई भियान सो मिड्जिल मंडलेमा तांडाल रास छ కాబట్టి तमार भूमुलेन ప్రభుత్వమే హామీ दच्च कनन भी कालेन कीजोकन भी देखरे छा। जो बाबा साहेब अम्बेडकर రాసిన రాజ్యాంగంలో SC, ST, minority వర్గాలకు మాట్లాడే అర్హత కోల్పోయామా? ఎందుకని ఇంత కించపరిచే విధంగా చేయడం? నేను మాట్లాడడానికి అర్హుణ్ణి కాదా? ఎంతవరకు సమంజసం? మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, మాజీ ఎంపీపీ, సర్పంచుల, గ్రామ పెద్దలు కార్యక్రమానికి కచో బాబాసాహెబ్ అంబేద్కర్ లక్కజోగం భారత రాజ్యాంగం SC, ST, minority వాళ్ళన ప్రశ్నించే హక్కు రేని का? जो गोचोगन 10 సంవత్సరాలేमा कांई कांई దాడులు జరిగించుకో तम से दिटे छो। अब्बवे ताणी ई ప్రభుత్వం ताणी हमेन న్యాయం జరగరి जगन कालेन సర్పంచులు, ఎంపీటీసీలు से कालेन केजोकन भी दिटे छा। जो कत्त जत భూభారతి కార్యక్రమాలు कर्रे छ भिया, భూభారతి కార్యక్రమం కూడా అసలు భూభారతి కార్యక్రమం कांई कूकरन तमार माइंडमा क्वेश्चन्स रखेला, जान तमार కార్యదర్శులు अन कांई को గ్రామ పంచాయతీमा కార్యక్రమాలు ఏర్పాటు करचो। రైతు వేదికमा కార్యక్రమాలు ఏర్పాటు करचो। భూభారతి అవగాహన సదస్సు కన ఏర్పాటు करच। ప్రతి ఒక్క గ్రామ పంచాయతీमा ఈ ప్రతి ఒక్క రైతున మాలం కర్ను కన రాష్ట్ర ప్రభుత్వం కత్రాకు కృషి కర్రేచ। जो లోకల్ छ जो నాయకులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు ఆన్ भी तमेन చైతన్యం करच। तम जान मालम करलेन భూభారతిన ధరణిన్ డిఫరెన్స్ ఏన ఓన कांई తేడా छ को भी तम मालम करलेन। जो ఉగ్రవాదుల దాడి పిరికిపంద చర్య, కేంద్ర మంత్రి, హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కచ। जो అమాయకులైన పర్యాటకులపై కాల్పుల, మృతుల కుటుంబాలకు సానుభూతి, ఉగ్రవాదులు తగిన మూల్యం చెల్లించక తప్పదు, కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కచ। जो कालेन दिटे छा आपण భారతదేశమా जो ఇండియాमा कत्रा వరకు టూరిస్ట్ ప్లేసెస్ కత కత छ को ओमा आपण ఫస్ట్ देखलाचा कन कतो जम्मू काश्मीर कन किलाचा। जो कालेन जरगी जोकन काश्मीरेमा దాదాపు 29 మంది, 30 మంది వరకు जो उग्రవాదులు, जो कुण केनैते मुसलमान मुस्लिम्स कन कांचा को ఉగ్రవాదులు उंदेन मारे जोकन आपण न्यूसेमा दिटेछा। जो ओर उंबर केंद्र मंत्री బండి సంజయ్ केमेलो छ। అమాయకులైన పర్యాటకులపై కాల్పుల, जो మృతుల కుటుంబాలకు సానుభూతి, ఉగ్రవాదులు తగిన మూల్యం చెల్లించక తప్పదు కచ. जो కేంద్ర మంత్రి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు దుశ్చర్చల పర్యాటకులు మరణం పట్ల కేంద్ర మంత్రి హోంశాఖ బండి సంజయ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అమాయక పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు పిరికిపంద చర్య అని అభివర్ణించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు కచ. जो జరిగిరి జోకొన్ పరిణామాలు తమ్ దృష్ట్యా घालो कुवैते वेरिचको कसन कन कतो భారతదేశమే काई एक చిన్నది ముస్లిమ్స్ హిందూ కజోకొని एक మత రాజకీయాలు కర్రే జోకొనంతో సేన్ మాలం చజోకొన్ छ। అలాంటి టైమేమ ఆజిన పర్యాటకులపై దాదాపు 30 మందిన గన్నుతి కాల్చన్ మారేర్ కత్రా వరకు న్యాయం को తమ్మద ఆలోచన కరో. जो ఓరుం पर भी మంచి స్టేట్మెంట్ దేమలో छ। రాజీవ్ గాంధీ సివిల్స్ అభయ హస్తం పథకం ద్వారా ఆర్థిక సహాయం పొందిన వారిలో ఏడుగురు అభ్యర్థులు ఈ ఏడాది యూపీఎస్సీ సివిల్ సర్వీసులో పరీక్ష విజయవంతం కచ. जो రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకమే హేట ఆర్థిక సాయం పొందిన వారికి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం హేట ఓన్ అప్లై కర్లేన్ సివిల్స్ వాసు ప్రిపేర్ వాసు ప్రిపరేషన్ వాసు పీసా తమేన బుక్సే కావచ్చు, స్టడీ హాలిన్స్ కావచ్చు, అలాంటి ఉందన. సో ఉమా Telangana రాష్ట్రమా ఏడుగురు కచ, దాదాపు ఏడు మందిన యూపీఎస్సీ పరీక్ష విజయవంతం కిదత్ కచ. సో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం ద్వారా ఆర్థిక సహాయంతో పొందిన వారిలో ఏడుగురు అభ్యర్థులు ఈ ఏడాది ఈ యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ పరీక్షలు విజయవంతంగా ఉత్తీర్ణం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. సివిల్స్లో Telangana అభ్యర్థులు రాణించాలనే ఉద్దేశంతో ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం ప్రారంభించిన తొలి ఏడాదిలోనూ ఏడుగురు సాత్ ఆద్మీ ఓ పథకమే హేట కునైతే ఓ పథకమేన అర్హులు చకో పథకమేన పిసా బి లేమెల జో లోన్లు బి పాటమెల జోకో ఓ వేతాని ఆ ఏడుగురు సాత్ ఆద్మీ సివిల్సేమ పాసే కనుకతో రాస మంచిది కనన్న ఓ హర్షం వ్యక్తం కర్రేచ. Telangana ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలో ఇతర ప్రాంతాల నుంచి విజయం సాధించిన అభ్యర్థులకు ముఖ్యమంత్రి హృదయపూర్వకంగా అభినందించారు. వారంతా దేశ సేవలో జాతి నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తారు కనన్ కేరచ. సో కాలైనా మంచి जो జపానేమా రత్తై ఏడుగురు యూపీఎస్సీమా Telangana వాళ్ళ పాస్ అయితే కనుకతో చాలా మంచిది. కసన్ కతో రాబోయే తరానికి భవిష్యత్తేమా Telangana విద్యావంతమా విద్యాపరంగా విద్యారంగమా ఆంగ్ జాణో కనన్ బి కత్రాకు మజార్గా సీఎం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క కేచ. जो బెంగాల్లో హిందువులపై దాడులు తీవ్రంగా ఖండించిన ఎన్బిఎంఐ కచ. जो రాష్ట్ర పాలన విధించాల్సిన అవసరం ఉంది. जो మేడ్చల్ మల్కాజ్గిరి రవిరాజ్ రాథోడ్ కచ.
బెంగాలేमा హిందువుల पर जरगरी जो दाడిపై ఖండించరేచ। जो रविराज राठोड छ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించిన నేషనల్ బంజారా మిషన్ ఇండియా, మేడ్చల్ మల్కాజ్గిరి రవిరాజ్ రాథోడ్ కచ, ఆ రాష్ట్రంలో రాక్షస పాలన తెరదించి రాష్ట్రపతి పాలనను విధించాలని డిమాండ్ చేశారు. బెంగాల్లో జిహాదీల హింస హద్దులు దాటి మానవత్వానికి మరిచిపోయే స్థాయికి చేరింది. చిన్న పిల్లల్ని కూడా విడిచిపెట్టకుండా కత్తులతో దాడి చేసి, जो బెంగాల్ ओडी देखला तो आपण Telangana, ओडी आंध्र प्रदेश, केरला, तमिलनाडु ती देखला तो जो ओडी नॉर्थ Telangana, ओडी उंपर तम देखलो केला, बीहार, मध्य प्रदेश, ओडी से हतरा हतरा छ दाడులు जरुगु करच। వ్యతిరేకతల ముస్లిమ్స్ అని హిందువుల ऊपर అనేక అనేకమైన రకాలుగా దాడులు జరగరచ। जो कालना आपण ఉగ్రవాది దాడులు भी दिटेच। कतरा ఘోరమైన పరిస్థితి, एक मनक्यान अतरा ఘోరంగా कू मारच को तम एक ఆలోచన करो। जो స్థానిక సమస్యలు ప్రభుత్వం పరిష్కరించాలి కచ భుక్యా వీరభద్రం కచ. వెంటనే పంచాయతీలకు 25 లక్షలు కేటాయించాలి. అలాగే ఈ నెల 28న స్థానిక సమస్య పరిష్కారానికి సిపిఎం ఆధ్వర్యంలో కొణిజర్ల తహసీల్దార్ ఆధ్వర్యం కార్యాలయం వద్ద మహాధర్నా. వెంటనే పంచాయతీలకు 25 లక్షల రూపాయలు కేటాయించను, 25 లక్షల రూపాయలు ఖచ్చితంగా కేటాయించను. కసన్ కన్ కతో దాదాపు ప్రజాపాలనమా ఏ Telangana రాష్ట్రమేమా ప్రజాపాలన కన్ ప్రభుత్వం కేరీచతో जो एक वरस दाटगी छ। गोजोकन वरस जनवरी ఫిబ్రవరిमा సర్పంచుల పదవి వేగితో अब మార్చ్, ఏప్రిల్, మే వాయిచ। దాదాపు 15, 13, 14 నెలలు సర్పంచుల పదవి కాలం వేగిచ। तो होटो పంచాయతీ ఎలక్షన్స్ घाले कोनी, సో గ్రామ పంచాయతీలు సేవేతాని అభివృద్ధి నోచునీచు హెట్ పడిగిచ। ఈ గ్రామ పంచాయతీన కంపల్సరీగా హోటో ఆచో కర్నో కనుక ఖచ్చితంగా ఏక్ సంవత్సరం 25 లక్షల రూపాయలు దత్తో ఉందర గ్రామ పంచాయతీలను ఓ ఆస్పీకర్ల బాగు పెట్టలచ్చు కనన్ బి కేయొచ్చు. సో సవార ఓర్ ఈ స్థానికమా అజి పరిష్కారం కర్ను, ప్రభుత్వం పరిష్కారం కర్ను కనన సిపిఎం ఆధ్వర్యమా जो కొణిజర్ల తహసీల్దార్ ఆఫీస్ ఎకన కచ మహాధర్నా घालरेच। భుక్యా వీరభద్రం భియా గోర్మాటేరు భియా छ। సన్న బియ్యంలో నాణ్యత లేదనే ఆరోపణలు ప్రజలు నమ్మొద్దు, సన్న బియ్యంపై అపోహలు నమ్మొద్దు. ఆదివాసీ కాంగ్రెస్ జిల్లా చైర్మన్ బాణావత్ గోవింద్ నాయక్. సో ప్రభుత్వ సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరుతున్నాయని, సన్న బియ్యంలో నాణ్యత లేదని, जो సన్న బియ్యంలో నాణ్యత లేదని చేస్తున్న ఆరోపణలు ప్రజలు నమ్మొద్దు. ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయక్ బాణావత్ గోవింద్ నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు, 500 గ్యాసు సిలిండరు, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, రైతు పంటకు రుణమాఫీ వంటి పథకాలతో ప్రజలను ఆదుకుంటున్న ప్రభుత్వం ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు పన్నలేదన్నారు. అబద్ధపు అసత్యాలు ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. జో ఏడాదిన్నర పాలనమా, సంవత్సరంన్నర పాలన, కాంగ్రెస్ పాలనమా కాంగ్రెస్ పార్టీ మహిళలని ఉచిత బస్సు, 500కే గ్యాసు, 200 యూనిట్లు కరెంటే, అనుగా ఇంకో పంట రుణమాఫీ, సన్న బియ్యం, సౌరారిజం, భూభారతి ఇలాంటి ఎన్నో పథకాలు రాష్ట్ర ప్రభుత్వం అమలు కర్రీతో ప్రతిపక్ష వాళ్ళని దేకన్ ఉందిన ఓర్వలేక హమారు పర్ బురద చల్లరేచ. సన్న బియ్యం నాణ్యత చేయకరన్ ప్రతిపక్ష పార్టీలు కేరిచ. ఈ సన్న బియ్యం కసన్ నాణ్యత చేయకరన్ ప్రజలు తమ కాయ दूसర పార్టీ విషయాలను తమ కాయ నమ్మో మత్ కానీ గోవింద్ భియా ఆదివాసీ జిల్లా కాంగ్రెస్ జిల్లా చైర్మన్ కదా బాణావత్ గోవింద్ నాయక్ భియా కేరోచ. జో పథకాలు కాయం బీ రేద పథకాలు కరెక్ట్ ఇంప్లిమెంట్ వేరిచ్చక, 500 రూపాయలు గ్యాస్ ఆరిచ్చక, 200 యూనిట్లు దినేక, జో రుణమాఫీ కత్రా వరకు కిదేచో పస రుణమాఫీ కత్రా వరకు కంప్లీట్ కిదో 100కు 100% కిదేచోక. అలాగే రైతు భరోసా 100కు 100% దినేచోక. మహిళలను ఉచిత బస్సులు కాలే, మహిళలను ఉచిత బస్సు కాలేతో ఓరోళ్ళ కత్ర నష్టం ఆరిచుకో తమను మాలం చక. లోకల్ నాయకులు కేవలం రిజల్ట్ నీ మాలం కరజు, కేవలం తమ్మేతాని రైతు అండ్ ఉచిత బస్సు ఉచిత బస్సు కని కేరేచ, पण ఉచిత బస్సుతి కతర నష్టం చోకో తమే కథ మాలం కరో. ఆదివాసీ కుటుంబాలకు అండగా ఉంటాం. జాతీయ ఆదివాసీ సంరక్షణ సమితి అధ్యక్షులు కారం సీతారామన్న దొర కచ, జో అల్లూరి సీతారామ జిల్లా అరకు పార్లమెంట్ ఏమా కచ జరిగి జో ఆదివాసీ కుటుంబాలను హమ్ అండగా రాచకన ఆదివాసీ వాళ్ళు భియా వాళ్ళు బి కేరచ. రాథోడ్ కృష్ణ కుటుంబానికి పరామర్శించిన రెహమాన్ ఫౌండేషన్, జో రెహమాన్ ఫౌండేషన్ జో ఆవిడ జహీరాబాద్ ప్రాంతమేమా కత్రాకో మంచిగా కార్యక్రమాలు కర్రీచ. పెద్ద కర్మకి పెద్ద కార్యానికి రెహమాన్ ఫౌండేషన్ వారి 7,000 రూపాయలు ఆర్థిక సాయం కచ. రాథోడ్ కృష్ణ కుటుంబానికి అండగా ఉంటాం. డాక్టర్ షేక్ అబ్దుల్ రెహమాన్ ఉంటాం. రెహమాన్ ఫౌండేషన్ ఇది 7,000 రూపాయలు ఒక కాయం పెళ్లి జరగబోయి కాయన జరగబోయి ప్రతిదీ హమ్ మునాగ్రేన్ పేద ప్రజల హమ్ అండగా రాంచకరన్ జో రెహమాన్ ఫౌండేషన్ ఏమా రాథోడ్ కృష్ణ కుటుంబాన్ని आपण గోర్మాటి కృష్ణ కుటుంబాన్ని 7,000 రూపాయలు బి దినేచ.
ఇంటర్మీడియట్ ఉద్యోగ విరమణ పొందిన doctor head master sir గారికి హృదయపూర్వక అభినందనలు. जो ఇంటర్లో ప్రభంజనం సృష్టించిన గిరిజన విద్యార్థులు కస, जो కాలం రిలీజ్ జోకన్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్సేమా, ఇంటర్మీడియట్ రిజల్ట్సేమా आपण गोरमाटी पापा छोरियो भी कतराको మంచిగా మార్క్స్ ఎత్తి బారాయచ. जो మంగళవారం విడుదలైన ఇంటర్ ఫలిత గిరిపుత్రులు ప్రభంజనం సృష్టించారు. మండల పరిధిలో తట్టెపల్లికి చెందిన నేనావత్ వైష్ణవి సీనియర్ ఇంటర్ బైపీసీ 987 మార్కులు సాధించి ఔరా అనిపించుకున్నారు. వైష్ణవి తల్లి రేణుక అంగన్వాడీ టీచర్ కస, తండ్రి నర్సింగ్ జేసీబీ ఆపరేటర్గా పనిచేస్తూ కష్టపడి చదివించారు. అలాగే ఎర్రగడ్డ తాండాకు చెందిన జాదవ్ పల్లవి కస ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ మా 464 మార్కులు సాధించి మట్టిలో మాణిక్యంలా మెరిసింది కస. जो గిరిపుత్రులుగా పేరు నిలుపుకున్నారు. జాదవ్ పల్లవి తండ్రి వీరేంద్ర గ్రామ పంచాయతీ కార్మికుడుగా పనిచేస్తూ గిరిజన గురుకులంలో వొకేషనల్ కోర్సు చేయిస్తున్నాడు. తండ్రి ఆశయం కోసం కష్టపడి పల్లవి బయోకెమిస్ట్రీలో 50కు 50, మిగతా పేపర్లో 50కు 47, 50కి 40, సేమ ఏకేకే మార్కుల కమ్ छ. బయోకెమిస్ట్రీ మాత్రం 50కు 50 छ. जो देखो तम कसन तो आपणेर गोरमाटीमा भी सदवन IASలో काल ग्रुप 1 मा కూడా जो మంచి టాపర్గా ఆమె జోకోన్ एक बाई भी छ। जो सदवणु तमार पापाओ, तमार छोरियोन, तमार छोचारेन तम सदवाओ तो రాబోయే తరాలనే तमार जनरेशन चेंज वच्च कनन म केरो छु। एंड उंदेन आपणे वड़ती भी कंग्राट्स भी केरे छा। 2 లక్షల ఎల్ఓసి అందజేసిన కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు కరంటోడ్ శ్రీను నాయక్ చ. जो శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు శాసనసభ్యులు గారి సిఫార్సుతో యాదాద్రి భువనగిరి సంస్థాన్ నారాయణ జిల్లా నారాయణపురం మండలంలో కోతలపురం గ్రామానికి చెందిన కోరుమిద్ద ప్రవీణ్ కుమార్ తండ్రి పెంటే 2 లక్షల రూపాయలు ఎల్ఓసి చెక్కును వైద్య ఖర్చుల సహాయానికి అందించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమానికి అనేక కార్యక్రమాలు చేపట్టి పేద, బడుగు, బలహీన వర్గాలకు ప్రజల సంక్షేమమే ప్రభుత్వం ధ్యేయంగా పనిచేస్తుంది. जो ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, సన్న బియ్యం పంపిణీ లాంటి సంక్షేమ పథకాలు ఎన్నో ఉంటాయి. సాసి ఇందిరమ్మ ఇండ్లు త్వరలో घाला कन केरे छ। కేవలం లబ్ధిదారులైన గుర్తింపు छ जेన కతో కేనైతే छेईको, घर केनैते छेईको, उंदेन మాత్రమే तम గుర్తించని देवणु कन भी आपण आपणे वड़ती केरे छ।
जो క్యాన్సర్ బాధితురాలికి 10 లక్షల నగదు సాయం అందించిన జగ్గారెడ్డి కచ. సదాశివపేటకు చెందిన ఆమని అనే మహిళ ఇంటికి వెళ్లి పరామర్శించిన జగ్గారెడ్డి చికిత్స కోసం ఇప్పటి వరకు 7 లక్షల రూపాయలు అప్పు చేశానన్న బాధితురాలు కచ. जो చికిత్స క్యాన్సరేతి బాధపడరి జోకోన్ ఇక ఆడ మనిషిన 10 లక్షల రూపాయలు TPCC working president Jaggareddy, CM Reddy cancer screening చేయించాలని తీసుకున్న నిర్ణయం మంచిదని జగ్గారెడ్డి అన్నారు. తనకు సాయం చేసి వీడియోలు, ఫోటోలు తీయించుకునే అలవాటు లేదు, కానీ ఈ సమస్య 10 మంది దృష్టికి రావాలని మీడియా దృష్టికి తీసుకొచ్చానని అన్నారు. పేదలకు ఇలాంటి जो క్యాన్సరేతి బాధపడరి జన 10 లక్షల రూపాయలు హాస్పిటల్ ఖర్చు వాసు జగ్గారెడ్డి దినోచ. కాంగ్రెస్ పార్టీ TPCC ప్రధాన కార్యదర్శి సంగారెడ్డి జగ్గారెడ్డి దినోచ. సో కతరా ఆచ్ కన్ కేలను, కతరా ఆచ వాత్ కన్ కేలను, కసన్ కన్ కతో ఉనర్ నియోజకవర్గమా ఓ పరిపాలన కర్రే జోకొన్ గామేమా రకెల కాయిన పేదవాళ్ళన కాయిన ఇబ్బందులు అవతో ఉందేన్ జాన్ ఆదుకున్లతో కతరా ఆచ వాత్ కొత్త ఏక్ హప్తా ఆలోచన కరోతా. కసన్ కతో आपणे कन रजना उंदेन छेजेन देनतो आपणे చదువుకుని పిస కాయి खूटेनी। जो तम కూడా చేదోడు వాదోడుగా సాటి మనిషికి సాయం కరేర్ దేకో, సేర్ పరిస్థితులు ఎక్క విధంగా రేని కన్ బి మ కేరోచు. ఇంటర్మీడియట్ ఫలితాలలో కేజీబీవీల జోరు కచ. जो अजी गोरमाटीर మస్తు కాల్ మంచి మార్క్స్ అయితే సే బార్ ఆయే, तम देखेवच्चु। ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మరియు ద్వితీయ సంవత్సరం మంగళవారం వెలువడిన ఫలితాల్లో మహబూబాబాద్ జిల్లాలో కస్తూర్బా గాంధీ బాలికలు ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో మొత్తం విద్యార్థులు 244 మందికి 174 మంది ఉత్తీర్ణులు కావడం 71%. అదేవిధంగా ఇంటర్మీడియట్ సెకండ్లో 239కి 206 మంది ఉత్తీర్ణులు కావడం జరిగింది కదా. जो రాస్ వరకు గురుకులాలు, నవోదయాలు ఇలాంటి స్కూల్సేన ప్రిఫరెన్స్ దో. చదువుకోన 10th వేజాతే ఖమ్, 10 తరగతి వేజాతే ఖమ్, కుణస్ కుణస్ స్కూలేమా మేల్ను, కుణస్ కుణస్ కాలేజీమా మేల్ను, కుణస్ కాలేజీమా మేలతో కతరా వరకు విద్య రచ కజోకొన్ బి తమ్ పేరెంట్స్ ఆలోచన కరన్ బి తమ్ మంచి కాలేజీ మేలతో మంచి ఫ్యూచర్ రచ. अब ఈనాడు పేపర్ देखो। పర్యాటకులపై పంజా, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఘాతుకం, ఇద్దరు విదేశీయులు సహా 28 మంది మృతి కచ. పర్యటన జారేతో జమ్మూ కాశ్మీరేమా, సో దేకా ఎండాకాలం छ से वत कूरच जम्मू काश्मीर कूरच जान देखेमा पर्याटक ప్రదేశం छ कन जो 28 మంది దాడేర్ కతరకు వేల మంది జావచ. బట్ వతే ప్రాంతమేమా చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి, కర్ణాటక వ్యాపారి. जो कुणैते मरगे छ को, ओमा हैदराबाद वाळ छ, कर्नाटक वाळ भी छ कच। जो క్షతగాత్రులలో మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాసులు కచ। जो केनैते चोट लागी छ को अजी अतो ప్రాణాలేతి హాస్పిటలేमा చికిత్స పొందరే छ को महाराष्ट्र, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాసులు छ క। సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపిన దుండగులు। जो आर्मी ड्रेसमा आन कच కాల్పులు, तो गन्नेती काल्चे कच। పహల్గాం పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో దారుణం। जो काश्मीरमा पहलगाम कजोकोनी एक गाम छ, पहलगाममा 6 किलोमीटर दूरेमा से మంచు ప్రాంతాలే, ओ మంచు ప్రాంతాలేमा से देखेन పర్యాటకంగా आचर కాబట్టి से गे वत जो 6 కిలోమీటర్ల దూరేमा దారుణం కచ। రక్తసిక్తమైన మినీ స్విట్జర్లాండ్ కచ। ఇది అత్యంత ఘాతుకం।